నా డబ్బులే జేబులో నుంచి ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు అన్నను ఎంపీగా చూడాలన్న కల నెరవేర్చుకున్నాను నేను, మీ కులానికి రుణం తీర్చుకున్నాను నేను అని చెప్తా ఉన్నా. అన్న ఇంటికి పోయి ఎంపీ అయిన తర్వాత టీ తాగిన, అప్పుడు దాకా టీ కూడా తాగల ఇంట్లో. నా మనసులో మాదాసి కురబలకి రుణం తీర్చుకోవాలన్న మనసులో ఏదైతే కోరిక ఉందో అది గత ఎలక్షన్లో తీర్చుకున్నాం. చాలా సంతోషం. ఏదనుకుందో అది ఒక్కోసారి జరుగుతుంది, జరగదు, కానీ జరిగింది. అన్న ఎంపీ అయినాడు, నేను ఎమ్మెల్యే అయినాను. ఆయనకి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 20,000 మెజారిటీ నాకు వచ్చింది, ఆయనకు కూడా వచ్చింది. ఇద్దరు పదవుల్లోకి వచ్చినాం. పదవుల్లోకి వచ్చిన తర్వాత ఒక అణగారినటువంటి కులం నుంచి వచ్చినటువంటి మేమిద్దరం కూడా రాత్రి పగలు కష్టపడతా ఉన్నాం, ఆవేదన చెందుతా ఉన్నాం. అరే, ఈ కులాలను ఎలా బాగు చేయాలా? ఓట్లు వేయించుకున్నాం, బాగానే ఉంది, పదవులు వచ్చినాయి, బాగానే ఉంది. నేను మొన్న కూడా పెద్దలందరూ నన్ను ఈ కార్యక్రమానికి పిలవడానికి వచ్చినప్పుడు చెప్పిన, అయ్యా, ఎంపీ అయితే నాగరాజన్న కుటుంబం బాగుపడుతుంది, ఎమ్మెల్యే అయితే పార్థసారథి కుటుంబానికి మంచి పేరు వస్తుంది, కులానికి ఏం మంచి జరుగుతుందయ్యా? ఇది కాదు పద్ధతి. సంవత్సరంన్నర గడిచింది, ఏదో తోచినంత చేయగలుగుతా ఉన్నాం. ఇంకా మనం అనుకున్న స్థాయిలో ఇటు వాల్మీకులకు కానీ ఇటు కురవలకు కానీ న్యాయం చేయలేకపోతున్నాననే ఆవేదనని పెద్దల ముందు నేను పంచుకున్నాను.